రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ యొక్క ఉత్సాహంలో ఆ పండుగ వాతావరణంలో ఉంటే దాన్ని ఏం చేయాలో జీర్ణించుకోలేక ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాన్ని కూడా ఈరోజు విమర్శించే పరిస్థితికి వచ్చారనంటే ఒక్కసారి ఆలోచించుకోవాలి వాళ్ళు కూడా. వాళ్ళైతే 5 సంవత్సరాలు ఒక్క పెట్టుబడి ఒక్కటి సరైన తీసుకొని రాలేదు. ఈరోజు మనం అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు తీసుకొని వస్తే సహకరించాల్సింది పోయి బ్రాండ్ Andhra Pradesh ని ఈ రోజుకి కూడా ప్రతిపక్షంలో కూర్చొని బ్రాండ్ Andhra Pradesh ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకొని పనిచేస్తున్నారు. అసలు ఎన్ని ఉద్యోగాలనంటే ఈరోజు డేటా సెంటర్స్లు బయట ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటిని కూడా పోల్చుకొని మనం చేస్తే 1,88,000 మందికి ఈ డేటా సెంటర్ పూర్తయి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా డేటా సెంటర్ తాలూకా జాబ్స్ 1,88,000 మందికి జాబ్స్ రాబోతున్నాయి. అలాగే పెట్టుబడి తాలూకా ఖర్చు ఎంతనంటే 1,35,000 కోట్ల రూపాయల తాలూకా ఖర్చు ఈ డేటా సెంటర్ మీద పెట్టబోతున్నారు. డేటా సెంటర్ అని అంటే వచ్చేది కేవలం డేటా సెంటర్గా, డేటా సెంటర్ అని అంటే కొన్ని బిల్డింగ్లు కట్టాలి. బిల్డింగ్లు కట్టేది మన తాలూకా లేబర్ ఉంటారు, మన తాలూకా ఇంజనీర్స్ ఉంటారు, మన తాలూకా కన్స్ట్రక్షన్ రంగంలో పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి.
ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ గురించి ఆయన లోకేష్ మాట్లాడారు, మా పార్టీ నుంచి ఫార్మర్ ఐఎన్ఏ మినిస్టర్ అమర్నాథ్ గారు మాట్లాడారు. ఈ రాష్ట్రంలో వాళ్ళు వీళ్ళు అందరూ మాట్లాడుతున్నారు, అన్ని వార్తలు అవుతున్నాయి. మరి మన జిల్లా నుంచి ఉన్నటువంటి ప్రముఖ నాయకుడే మరి ఆయన కూడా ఏదో ఒకటి మాట్లాడాలి కదా. ఆయన వార్త కూడా కనిపించకపోతే సైడ్ లైన్ అయిపోతారు కదా. ఆల్ ఆఫ్ ఏ సడన్ వచ్చాడు ఆయన, 1,80,000 ఉద్యోగాలు వచ్చేస్తాయి దీనివల్ల అన్నాడు. ఏంటిది? నాకు దానికి బేస్ ఉండొద్దా? మీరు చెప్పారు 1,80,000 ఉద్యోగాలు వస్తాయి, ఇదిగో పలానా రకంగా వస్తాయి, గూగుల్ డేటా సెంటర్ పెట్టడం వల్ల దీనికి యాన్సిలియర్గా అల్లా వస్తుంది, ఇల్లు వస్తుంది, ఇల్లు వస్తుంది, దీనివల్ల ఇన్ని ఉద్యోగాలు, లేకపోతే దీనివల్ల ఇన్ని కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ చెప్పాలి కదా. వచ్చావు, నీకు వార్త కావాలి, 1,80,000 ఉద్యోగాలు ఎన్ని అన్నారు ఆయన? 88, 1,08,000 ఏదన్నారు, 80,000 ఉద్యోగాలు వస్తాయి అన్నారు. ఆ మాటలకేమో వీళ్ళు టె అని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి స్లో మోషన్లో ఒక వీడియో రిలీజ్ చేయడం, మళ్ళీ ఈయన ఢిల్లీ వెళ్ళిపోవడం. ఏంది ఇది? నాకు అర్థం కాదు. ఇది వార్తల కోసం అలాంటి మాటలు మాట్లాడకూడదు, బాధ్యతగా వ్యవహరించాలి. కేంద్ర మంత్రిగా ఉన్న మీరు ఏదో యథాలాపంగా అలా మాట్లాడకూడదు. మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మేము నోటికి ఏదో వస్తే అది మాట్లాడతాం. మీరు బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉన్నారు. మీరు అలాంటి అబద్ధాలు ఎందుకు చెప్తారు? మీ కూటమిలో ఎమ్మెల్యే ఆయన స్వయంగా ప్రెస్ ముందుకు వచ్చి చెప్పాడండి, అదే ఏం ఉద్యోగాలు ఇటు రావండి, అదంతా కంప్లీట్లీ క్లోజ్డ్ సర్క్యూట్, అది కనీసం బయటగా లోపలికి వెళ్ళదు, లోపలికి వెళ్ళి బయటకు రాదు, అలాంటి దానికి ఏం ఉద్యోగాలు అనుకొని చెప్పాడు ఆయన. తెలిపోయింది కదా. ఈ మన మంత్రి గారు వచ్చి, మన ఎంపీ గారు వచ్చేమో ఈ 1,00,000 ఉద్యోగాలు వచ్చేస్తాయి.
దీనికేం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఏం మాటలు అవి? అది కరెక్ట్ కాదు అది అని అలాంటి అబద్ధాలు అన్నీ చెప్తారు ఆయన, అన్నీ అబద్ధాలే.
ప్రతిపక్షంలో వైసీపీ నేతలు కూర్చొని బ్రాండ్ ఏపీ పేరు సర్వనాశనం చేస్తున్నారు కూడా ఆయన కామెంట్ చేశారు.
ఎవరు?
రామ్మోహన్ నాయుడు.
రామ్మోహన్ నాయుడు గారా? బ్రాండ్ ఏపీ సర్వనాశనం చేసేస్తున్నామా?
కంకణం కట్టుకొని పనిచేస్తున్నారని దానికోసం.
ఫ్లైట్ కూలిపోతే వెళ్ళి అక్కడికి వెళ్ళి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టుకుని స్లో మోషన్ వీడియోలు చేసుకుంటే బ్రాండ్ ఏపీ పెరిగిపోద్దా? ఏం మాటలు అవి? ఏం మాటలు? అవగాహన లేని మాటలు. కేంద్ర‌మంత్రి గారు ఇంకా ఆయన పనితీరునైతే మార్చుకోవాలి. అంటే మా జిల్లా వాసి అన్న ఒకే ఒక్క భావనతో ఆయన అవుట్ అండ్ అవుట్గా బంబార్డ్ చేయడానికి ఇష్టపడడం లేదు. కానీ మీరు జిల్లాకు చేసింది ఏంటండి? What is your mark in this district? What is your mark in state of Andhra Pradesh? కేవలం మా జిల్లా వాసికి కేంద్ర ప్రభుత్వంలో ఒక అత్యున్నత పదవి వచ్చింది కాబట్టి మా జిల్లా వాసిని మేమే అవమానించుకుంటామా అని ఒకే ఒక్క ఆలోచన, అంతే తప్ప otherwise what is your mark? వస్తారు మీడియా ముందు చక్కగా మాట్లాడగలరు మీరు. బ్రాండ్ ఏపీ అదే ఏంటి నాశనం చేస్తున్నాం అది చెప్పాలి కదా. బ్రాండ్ ఏపీ అంటే ఏ విధంగా నాశనం చేస్తున్నారు అనేది చెప్పాలి కదా. నకిలీ మద్యం తయారు చేసింది మీరు, దానివల్ల ఏపీ బ్రాండ్ నాశనం అవ్వట్లేదా? మెడికల్ కాలేజీని అమ్మేస్తున్నారు మీరు, దానివల్ల బ్రాండ్ ఏపీ నాశనం అవడం లేదా? ఆయన ఎవరో కర్ణాటక మంత్రి వచ్చి చెప్పాడు, ఆర్థిక పరిస్థితిని దివాలా తీసే కార్యక్రమాలు మేము ఎందుకు చేస్తాము అని. మరి దానివల్ల ఏపీ బ్రాండ్ నాశనం అవడం లేదా? రోడ్లు ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేస్తానంటున్నారు, దానివల్ల ఏపీ బ్రాండ్ నాశనం అవ్వట్లేదా? ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇచ్చేస్తారంటున్నారు మీరు, దానివల్ల బ్రాండ్ ఏపీ నాశనం అవడం లేదా? మీరు ఏదో బీచ్ ఫెస్టివల్స్ అని పెడుతున్నారు, బారులో బీచ్ ఫెస్టివల్, కళింగపట్నంలో బీచ్ ఫెస్టివల్, అరసవల్లిలో ఒక ఫెస్టివల్, అలా సూర్యలంక బీచ్లో ఒక బీచ్ ఫెస్టివల్, మచిలీపట్నం బీచ్లో ఒక బీచ్ ఫెస్టివల్. దీనివల్ల ఏపీ బ్రాండ్ వాల్యూ పెరిగిపోద్దా? I'm bit confused. ఈ బీచ్ ఫెస్టివల్స్ వల్ల, ఈ డ్యాన్స్ ప్రోగ్రాంల వల్ల బ్రాండ్ ఏపీ వాల్యూ పెరిగిపోద్దంటే అది మరి ఆలోచించుకోవాలి.